Welcome to our channel. ఈరోజు వీడియోలో ఆషాడం ఆఫర్లో మా పాపకు నేను తీసుకున్న dresses చూపిస్తాను. ఇవి కొద్దిగా పార్టీవేర్ dresses తీసుకున్నాను. ఆఫర్లో చాలా తక్కువగా వచ్చినాయి. చూశారు కదా, ఇది మాంగల్య షాపింగ్ మాల్ ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో తీసుకున్నాను. ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, చాలా తక్కువ రేట్లో, రీజనబుల్ రేట్లో వస్తున్నాయి dresses. కావాలంటే ఎవరన్నా మీరు తీసుకోండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూశారు కదా, ఇది ఒక బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్. ఇది ఇక్కడ చూశారు కదా, చిన్న హోల్ వచ్చింది. ఆ హోల్కి అలా చిన్నది కొంచెం షో బటన్ లాగా అలాంటిది ఒకటి ఇచ్చాడు, జుమ్కీ లాంటిది. అలాగే నడుము దగ్గర కట్టుకోవడానికి మనకి ఎంత సైజు కావాలో కట్టుకోవడానికి ఒక థ్రెడ్ లాంటిది ఇచ్చాడు. ఇదంతా క్రష్ మెటీరియల్ అనమాట. దాని మీద లైట్ పింక్ ఫ్లవర్స్ వచ్చినాయి. దీని లోపల లైనింగ్ ఉంది, can can కూడా ఉంది. కొద్దిగా మంచిగా డ్రెస్ ఇలా నిలబడడానికి can can కూడా ఉంది. ఇది చూసారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో థర్టీన్ నైంటీ నైన్ అంటే ఫోర్టీన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చింది. ఇది ఇది సెవెన్ హండ్రెడ్కి వచ్చింది. దీని హ్యాండ్స్ లోపల ఉన్నాయి, చిన్న హ్యాండ్స్ ఇచ్చాడు, స్మాల్ హ్యాండ్స్. అవి నేను కుడతాను తర్వాత. పక్కన పిక్ కూడా చూశారు కదా, మా పాప వేసుకుంది రాగానే ఎలా ఉందనేసి ఆ పిక్ కూడా పెట్టాము చూడండి. అలాగే ఇది ఒక డ్రెస్సు, ఇది కూడా పార్టీ వేర్ డ్రెస్ లాంటిది. ఇది కూడా క్రష్ మెటీరియల్, రెడ్ కలర్ది. ఇది మంచి రెడ్ ఇంకా పింక్ రెండు మిక్స్ అయింది, టమాటా రెడ్ అలా పింక్ మిక్స్ అయింది అనమాట. బాగుంది ఈ కలర్ కూడా. ఇది చూసారు కదా, సైడ్ ఇట ఇలా వచ్చిందనమాట. ఇది ఏదో మోడల్ అంటారు, నైరా కట్ ఏదో అంటారు అదనుకుంటా. ఇది చూడండి, పక్కన పిక్ వస్తుంది కదా, మా పాప వేసుకుంది. హ్యాండ్స్ కూడా దీని లోపల ఉన్నాయి, కుట్టాలి అంటే రాగానే వేసుకుంది ఎలా ఉంటుందా అనేసి. ఇలా సైడ్న థ్రెడ్స్ కూడా వచ్చినాయి. ఇదంతా క్రష్ అనమాట, దగ్గరకి ఇలా ఉంది. కిందంతా మంచి వర్క్ వచ్చింది బాడీకి కూడా. అలాగే బ్యాక్ మాత్రం మొత్తం ప్లెయిన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. దీని ప్యాంట్ అయితే ఇలా వచ్చింది, కింద బెల్ ప్యాంట్ లాగా చూసారు కదా, ఇలా లూజ్గా వచ్చింది.
ఇది మధ్యలో ఇలా టూ లెగ్స్కి అలా వచ్చినట్టు కాకుండా ఒక మిడ్డీ లాగా అలా వచ్చిందనమాట చూడటానికి. కానీ వేసుకుంటే ఇలా ఉంటుంది. లోపల లైనింగ్ కూడా ఇచ్చే ఇచ్చాడనమాట, వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ట్వెల్వ్ హండ్రెడ్ అంటే సిక్స్ హండ్రెడ్కి వచ్చింది. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. మన ఇలాంటి ఆఫర్ లేనప్పుడైతే చాలా ఎక్కువ రేటు ఉంటాయి అన్నమాట. అంటే ఫుల్ రేటు ఉంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ కదా, పన్నెండు వందలు, కానీ ఆరు వందలకే వచ్చింది. ఇది చూసారు కదా, ఇది కూడా పార్టీ వేర్ డ్రెస్సే, మంచి వర్క్ వచ్చింది దీనికి. చెమ్కీలు ఇంకా కుందన్స్ బీడ్స్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది ఇది. ఇది కూడాను చూడండి హెవీ వర్క్ వచ్చింది. ఇది ఇప్పుడు పింక్ ఇంకా ఆరెంజ్ కాంబినేషన్ చాలా మంచిగా నడుస్తుంది కదా ఇప్పుడు. చూసారు కదా, హ్యాండ్స్ ఇలా వచ్చినాయి చిన్నగా ఇలా వచ్చింది, సైడ్న కట్లాగా వచ్చింది. అలాగే ఇది ప్యాంట్ అయితే ఇలా వచ్చింది, చాలా లూజ్గా వచ్చినాయి, బెల్ ప్యాంట్ లాగా అలా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. చూసారు కదా, ఇది కలర్ వచ్చింది ప్లేను, నడుము దగ్గర ఇలా వచ్చింది. ఇది షరారా. ఇంతకుముందు ఎల్లో కలర్ షరారా ఒకటి ఉంది మా పాపకి, కానీ ఇది ఆఫర్లో ఉందనేసి నేను వేరే ఒక వీడియోలో చూశాను ఛానల్లో, ఇంత తక్కువ రేటుకు వస్తున్నాయి కదా అనేసి తీసుకున్నాను అనమాట. దీని చున్నీ ఇలా వచ్చింది. ఇది పింక్, రెడ్ ఇంకా ఆరెంజ్ కలర్లో ఉందన్నమాట డ్రెస్. మన టాప్ ఉంది కదా షరారా, అది అండ్ టాపు ఈ మాత్రం రెడ్ కలర్లో అలా వచ్చినాయి. ఇది చూసారు కదా, ఇది కూడా టూ థౌజండ్ ఉంది. టూ థౌజండ్ టూ పీసెస్ అంటే థౌజండ్ రూపీస్కి వచ్చింది. మనకి ఆఫర్ లేనప్పుడైతే టూ థౌజండ్ పెట్టాల్సిందే. దీనికి సైడ్న ఇలా కట్టుకోవడానికి నాలుగు ఇలా ఇచ్చాడనమాట. ఇటు టూ ఇటు టూ కట్టుకోవడానికి ఇలాంటి బాల్స్ ఇచ్చాడు. ఆ సెట్లోనే అలా ప్యాకింగ్లోనే అలా వచ్చిందనమాట. ఇంకా ఇది లైట్ కలరు క్రీమ్ కలర్ అనమాట. ఆమెకి క్రీమ్ కలర్ డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం. ఇది తీసుకున్నాను అనమాట నేను.
చూసారు కదా, సైడ్ని పిక్ పెట్టాము. ఇలా హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇంకా బార్డర్ కూడా మంచి బార్డర్ వచ్చింది. వెనక సైడ్ ప్లెయిన్ వచ్చింది, ముందు ఇలా వచ్చిందన్నమాట డిజైన్. చాలా బాగుంది. ఇది కూడా చిన్న జరీ బుట్ట లాగా ఉందన్నమాట దీని బాడీ అంతా. కింద మాత్రం లేస్ ఇలా వచ్చింది. ఇది చూసారు కదా, ఇది కూడా టూ థౌజండ్ ఉంది. త్రీ పీసెస్ సెట్ అనమాట. ఇది టూ థౌజండ్ వన్ థౌజండ్కి వచ్చింది, వెయ్యి రూపాయలకి వచ్చింది ఇది. ఇలా ప్యాంట్ వచ్చింది. ఇంతకుముందు సేమ్ కలర్ ఉండేది కానీ హ్యాండ్స్ టైట్ అయిపోయి కొద్దిగా చినిగిపోయినట్టు అయినాయి. కానీ డ్రెస్ మొత్తం చాలా బాగుంది. ఆమె అలాంటిది కావాలని ఎప్పటి నుంచో అనుకుంటుంది. ఇంక ఇది లక్కీగా దొరికిందనమాట. దీని లెగ్స్ కాళ్ళ దగ్గర కూడా ఇలా బార్డర్ వచ్చింది, వర్క్ వచ్చిందనమాట మొత్తం చాలా బాగుంది. అలాగే దీని చున్నీ మాత్రం హైలైట్ అనమాట. ఇది బాందినీలో ఇలా క్రష్ మోడల్ క్రష్ లాగానే వచ్చింది. మల్టీ కలర్ వచ్చింది, green, yellow, pink, orange, white. ఇంకా ఇలా బాందిని చున్నీలు అంటే దేనిపైనకైనా వస్తాయి. ఇది ఒక్కటి ఉంటే చాలు. ఇంతకుముందు వేరే డ్రెస్ మీద కూడా ఇలాంటి బాందిని చున్నీ వచ్చింది మా పాపకి. కొద్దిగా కలర్ చేంజ్ ఉందన్నమాట. ఇప్పుడు అది వచ్చింది థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలకి అది వచ్చింది. అలాగే ఇది ఒక అనార్కలి ఫ్రాక్ లాంటిది అనమాట, లాంగ్ ఫ్రాక్ అనార్కలి డ్రెస్ ఇది. సింగిల్ పీసే వచ్చింది, ప్యూర్ కాటన్ అనమాట ఇది. ఇది సమ్మర్లోకి అయితే చాలా బాగుంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి, హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ వచ్చింది. ఇంకా నెక్ దగ్గర ఇలా వి ఆకారంలో వచ్చిందనమాట. ఇలా ట్యాజిల్స్ వెనక వైపు కట్టుకోవడానికి, మన నడుముకి తగ్గ సైజులో మనం వెనక కట్టుకోవడానికి అలా వచ్చింది. బార్డర్ కూడా మంచిగా మంచి థ్రెడ్ వర్క్ లాగా వచ్చిందనమాట బార్డర్ అంతా. ఇది కూడా చూసారు కదా, two thousand nineteen ninety nine, two thousand one థౌజండ్కి వచ్చింది, వెయ్యి రూపాయలకు వచ్చింది ఇది. ఒక్క పీసే, సింగిల్ పీస్. అలాగే ఇది ఒక మంచి ఖాదీ కాటన్ అనమాట. చాలా బాగుంది ఇది. క్లాత్ మాత్రం చాలా బాగుంది, pure cotton, khadi cotton. Hands ఇలా వచ్చినాయి మంచిగాను. ఇది ఎల్లో కలరు థ్రెడ్ వర్క్ అనమాట. ఇదంతా మంచి థ్రెడ్ వర్క్ వచ్చింది, సింగిల్ పీసే ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. నాకు నేను చాలా ఇష్టంగా తీసుకున్న తీసాను అనమాట ఈ పీస్ని. ఇలా హ్యాండ్స్ ఇలా వచ్చినాయి. బ్యాక్ సైడ్ మాత్రం ఇలా వచ్చింది సేమ్ అలాగే. వెనక కూడా కింద కూడా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. వెనక మన నడుము సైజుని బట్టి కట్టుకోవడానికి థ్రెడ్స్ వచ్చినాయి. ముఖ్యంగా హ్యాండ్స్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట. ముఖ్యంగా హ్యాండ్స్ హైలైట్ అనమాట. ఇక్కడ కింద బార్డర్ ఇలా బెల్ట్ లాగా వచ్చింది, పైన బుట్టలాగా ఇలా పెట్టారన్నమాట, కుచ్చులాగా. ఈ హ్యాండ్స్ నేను టూ థౌజండ్ ఇయర్లో అంటే ఆ ఏజ్లో, మా బాబు పుట్టిన ఏజ్లో మాత్రం నేను ఈ హ్యాండ్స్ ఇలా వేసుకున్నాను శారీ మీద. ఇలా బ్లౌజ్ మీ బ్లౌజ్కి శారీ మీద బ్లౌజ్కి హ్యాండ్స్ అలా పెట్టించుకున్న దాన్ని అప్పట్లో. అదే మళ్ళీ ఇప్పుడు వచ్చిందన్నమాట. ఇది చూసారు కదా, పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, పన్నెండు వందల యాభై రూపాయలది ఎనిమిది వందల తొంభై తొమ్మిది అంటే తొమ్మిది వందలకు వచ్చింది. అది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ డిస్కౌంట్తో నైన్ హండ్రెడ్ అనమాట. ఇది తొమ్మిది వందలు ఈ ఫ్రాక్ ఒక్కటే, సింగిల్ పీస్, ప్యాంట్ కానీ చున్నీ కానీ ఏమి లేదు, ఓన్లీ ఫ్రాక్ ఒక్కటే. Khadi cotton, pure khadi cotton, cloth కూడా చాలా బాగుంది. అలాగే ఇది ఒక త్రీ పీస్ సెట్ అనమాట. ఇది పింక్, లైట్ పింక్ ఇంకా వైట్ కాంబినేషన్లో వచ్చింది. వైట్ కలర్ ఫ్లవర్స్ అలా మంచిగా పెద్ద పెద్దగా వచ్చినాయి అనమాట. ఇలా నెక్ డిజైన్ వి ఆకారంలో ఉంది, పైన ఇంకా మంచిగా అడ్డంగా ఒక పీస్ వేసాడు అనమాట. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి చిన్న లేసు, థ్రెడ్ వర్క్ లేసు అలా వచ్చింది. ఇలా చిన్న లేసు లాంటిది ఇచ్చాడు. ఇది కూడా ప్యూర్ కాటన్, వైట్లో పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా కింద బార్డర్ కూడా ఇలా వచ్చింది. ఇది ప్లాజో సెట్ లాగా అనమాట. ఈ ప్యాంటు ప్లాజో ప్యాంటు ఇలా వచ్చింది. మరి అంత లూజ్ కాదు కానీ మరి అంత లెగ్గింగ్ లాగా కూడా కాదు, ఇలా వచ్చింది. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఈ చున్నీ కూడా ఇలా వచ్చింది. చున్నీ కూడా చాలా పెద్దగా ఉంది, చూడండి ఇలా ఉంది. ఒక సైడు వైట్ ఫ్లవర్స్తో పెద్దగా ఉంది, ఇంకా కింద మాత్రం చిన్న డిజైన్ లాగా అలా వచ్చింది. త్రీ పీస్ సెట్ ఇది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్, అంటే ఏడు వందల యాభై పడింది, సెవెన్ ఫిఫ్టీ పడింది ఇది. మనకి ఆఫర్లో లేకపోతే మాత్రం ఫుల్ రేటు పడుతుంది. ఇది ఆషాఢం ఆఫర్లో కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఇలా ఇచ్చాడు. అందువల్ల నేను వెళ్ళి తీసుకున్నాం అనమాట. మా పాప నేను వెళ్ళి తీసుకున్నాము. సెవెన్ ఫిఫ్టీ, ఏడు వందల యాభై, ప్యూర్ కాటన్, చాలా బాగుంది ఇది.
చూశారు కదా, ఇవన్నీ మా పాపకి ఆషాఢం ఆఫర్లో నేను తీసుకున్న dresses. మామూలు టైంలో అయితే ఎక్కువ రేటు ఉంటాయి. ఎందుకంటే నేను లంగావోణి సెట్టు జనవరి ఫస్ట్ వేసుకోవడానికి టూ అదే రెండు వేల ఐదు వందలకు తీసుకున్నాను. ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. అందువల్ల నిజంగానే రేటు డిస్కౌంట్ బాగానే చేస్తున్నారు. ఈ వీడియో ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవుద్ది, కొనుక్కుంటారు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.